Hi friends, welcome to my channel. Gulab జామ్ని ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ పిండిని పాలతో కలుపుకొని కొంతసేపు నాననివ్వాలి. తర్వాత షుగర్ సిరప్ కోసం గ్లాసున్నర పంచదారకి గ్లాసున్నర వాటర్ వేసుకొని పాకం రానివ్వాలి. పాకం చేతికి అతుక్కున్నంత వస్తే సరిపోతుంది. దాంట్లో ఇలాచీ పౌడర్ ఇంకా నిమ్మరసం వేసి పక్కకు పెట్టుకొని నానిన పిండిని తీసుకుని బాల్స్లా చేసుకోవాలండి. క్రాక్స్ లేకుండా రావాలంటే చేతుల మధ్యన పెట్టి అదుముతూ చేయడం వల్ల క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి. దానిని హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని వాటిని వెంటనే షుగర్ సిరప్లోకి వేసుకోవడం వల్ల పాకం బాగా పీల్చుకుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi friends, welcome to my channel. Gulab జామ్ని ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ పిండిని పాలతో కలుపుకొని కొంతసేపు నాననివ్వాలి. తర్వాత షుగర్ సిరప్ కోసం గ్లాసున్నర పంచదారకి గ్లాసున్నర వాటర్ వేసుకొని పాకం రానివ్వాలి. పాకం చేతికి అతుక్కున్నంత వస్తే సరిపోతుంది. దాంట్లో ఇలాచీ పౌడర్ ఇంకా నిమ్మరసం వేసి పక్కకు పెట్టుకొని నానిన పిండిని తీసుకుని బాల్స్లా చేసుకోవాలండి. క్రాక్స్ లేకుండా రావాలంటే చేతుల మధ్యన పెట్టి అదుముతూ చేయడం వల్ల క్రాక్స్ రాకుండా నీట్గా వస్తాయి. దానిని హీట్ అయిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని వాటిని వెంటనే షుగర్ సిరప్లోకి వేసుకోవడం వల్ల పాకం బాగా పీల్చుకుంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.